హాయ్ అండి, welcome to Karachi all in one. నేను మీ సౌజన్యని. ఇవాళ స్పెషల్ మటన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేద్దాము. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చాలా కమ్మగా పొడి పొడిలాడుతూ టేస్టీగా వస్తుంది. తినే కొద్ది తినాలనిపిస్తుంది. మసాలాలు అన్నీ సమానంగా వేసి ఈ కొలతలతో చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. అలాగే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు let's start. నేను వన్ కిలో మటన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేసుకున్నాక నీళ్ళు లేకుండా వాడేసుకొని ఇప్పుడు అందులోనే అర స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. కారాన్ని రెండు మూడు స్పూన్లు వేసుకోండి. మటన్ కాబట్టి కారం ఎక్కువ పడుతుంది, మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. వేసేసి బాగా కారం అంతా ఒక ఇది బిర్యానీ మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసింది. కావాలంటే వీడియో నెక్స్ట్ దాంట్లో పెడతాను. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, జీలకర్ర పొడి కూడా వేగిచ్చింది తీసుకోండి. అన్నీ ఫ్రెష్ మసాలాలే. ఇప్పుడు రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా ఫ్రెష్ తీసుకోండి. నీచుకి ఏదైనా సరే ఫ్రెష్ అయితేనే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో అర ఒక ఆయిల్ వేసుకోండి, వన్ స్పూన్ వేసేసి బాగా మ్యాష్ చేసుకోండి. మొత్తం ఆ కారం అంతా పీసెస్కి పట్టేలాగా బాగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీంట్లో కావాల్సినవి ఫస్ట్ ఇంది చెక్క, అలాగే అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, మిరియాలు వేసుకోండి. అలాగే చూసారు, ఇవన్నీ వేసుకోవాలన్నమాట. మీకు లేదు ఇలా వేసుకోలేకండి, ఇట్లా వేగిచ్చేసి మెత్తగా పొడి చేసేసి వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిరకాయలు, కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకోండి. పుదీనా, కరివేపాకు మొత్తం అన్నీ వేసుకోవాలన్నమాట. ఇవి ఇంకా టేస్ట్ ఉండి. ఇందులో అర అరబద్ద నిమ్మరసం వేసుకోండి. కిలో కాబట్టి నాకైతే ఒక కాయ పట్టేసింది. వేసుకుని ఆ రసం అంతా శుభ్రంగా మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం పీసెస్కి అన్ని మసాలాలన్నీ పట్టేలాగా మొత్తం మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. చేసేసుకొని ఇందులో పెరుగు కానీ కొబ్బరి పాలు కానీ వేసుకోండి. మీ ఇష్టం, రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి పాలు వాడుతున్నాను. చిక్కటి కొబ్బరి పాలు ఒక తీసుకొని ఇది కూడా వేసేసి బాగా కలుపుకోండి. మొత్తం మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని ఒక గంట రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెడితే ముక్క చాలా మెత్తగా స్మూత్గా వస్తుంది అన్నమాట. ఇప్పుడు రైస్ కూడా నానబెట్టేసుకుందాం. కిలో మటన్కి కిలో రైస్ తీసుకోండి. వేసుకో వాటర్ వేసుకొని శుభ్రం రెండు మూడు సార్లు వాష్ చేసేసుకోండి. వాష్ చేసి ఆ తర్వాత వాటర్ వేసి నానబెట్టుకోండి. నానబెట్టేసుకొని ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం. పొయ్యి మీద కళాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని, మనం డీప్ ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కాబట్టి ఆ ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి ఇవి కూడా డీప్ ఫ్రై కింద చేసేసుకోండి. దీనికి ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్ లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇలా ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి రెండు గంటల సేపు నానింది కదా మటన్. ఈ మటన్ అదే ఆయిల్లో వేసేసుకోండి. వేసేసి శుభ్రంగా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసి చూసారా వాటర్ మనకి ఎలా రిలీజ్ అవుతుంది, ఇప్పుడే ముక్క ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో పుదీనా, కొత్తిమీర వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట.
మూత పెట్టేసి చిన్న మంటలోనే ఉంచితే మనకు అలా మగ్గుతుంది అన్నమాట. ఇందులో వాటర్ పడుతుంది, మళ్ళీ మటన్ దమ్ములో కూడా కావాలి కదా. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేద్దాము. ఒక కేజీ రైస్కి మూడు లీటర్ల నీళ్ళు తీసుకోండి. ఇందులో బిర్యానీ సరుకులు మీ దగ్గర ఏమేమి ఉంటాయి అన్నీ వేసేసుకోండి. మిరియాలు, దాల్చిన చెక్క, లవంగ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, ఇంకా మీ ఇష్టం ఏముంటాయి సాజీరా వేసుకోండి. అలాగే ఈ మెయిన్ ముఖ్యం సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన అవసరం లేదు. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, ఉప్పు కూడా రుచికి సరిపడా వేసుకోండి. ఆల్రెడీ మటన్లో వేసాం కాబట్టి దీనికి ఇందులో రుచి ఇలా నీళ్లు తిరగబడేదాకా వేసి ఇప్పుడు రైస్ వాటర్ వేసేసుకోండి. ఇప్పుడు రైస్ అంతా వేసేసుకొని మూత పెట్టి ఉడకనివ్వండి. మటన్ చూస్తే మనకు ఆయిల్ పైకి తేలింది, రైస్ కూడా మనకు ఉడికిపోయింది. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ రైస్ మనకు ఉడికిపోవాలి. ఎయిటీ సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. ఇక్కడ ముక్క ఉడి ఇరిగింది కదా, ఇలా అయితే చాలు. ఇప్పుడు దమ్ వేసుకుందాం. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మటన్లోనే ఈవెన్గా మొత్తం రైస్ అంతా సమానంగా వచ్చేలాగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. ఇది వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మన ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకున్నాక ఇందులోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. మీకు నచ్చితే ఇందులో నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే నేను సాఫ్రాన్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన వాటర్ వేసుకుంటే మీకు కావాలంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, ఏది అవైలబుల్ ఉంటే అది. మూత పెట్టేసి ఎయిర్ బయటికి రాకుండా ఇలా చపాతీ పిండితో శుభ్రంగా క్లోజ్ చేసేసండి. ఎక్కడ వాటర్ ఆవిరి బయటకు రాకుండా క్లోజ్ చేసి దమ్ము ఒక పెద్ద మంట మీద ఏంటో ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉంచండి. అంతే, మనకి పొడి పొడిలాడుతూ దమ్ బిర్యానీ ప్రిపేర్ అయిపోయింది. చూసారా మనకి ఎంత టేస్టీగా పొడి సేమ్ రెస్టారెంట్ స్టైల్లో వచ్చేసింది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends and bye bye.